ఇప్పుడైతే మేమైతే శ్రీశైలం వెళ్తున్నాం. ఇప్పుడే ఫ్రెష్ అయినాం 4 o'clockకి. ఇప్పుడైతే 5 అవుతుంది. మా డాడీ అయితే బండిని ఫ్రెష్ చేసిండు. ఇప్పుడు చూడండి మా బండి ఎట్లుందో. ఈరోజు మళ్ళీ శ్రీశైలం దగ్గరికి పూజ చేపించికి వెళ్తున్నాం. మేము మా బాబాయ్ వాళ్ళు కలిసి వెళ్తున్నాం. మా తాత వాళ్ళు ఇట్లా వస్తున్నారు. ఇప్పుడు మా డాడీ రావడం లేటు. మా డాడీ రాగానే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి పోయి ఆడికెళ్ళి శ్రీశైలం వెళ్ళిపోతాం. పోండి. పోయినసారి బోనాల వీడియో పెట్టినాం కదా ఫ్రెండ్స్, అదే గుడి ఇది. ఇప్పుడైతే ఇక్కడ పూజ చేసేసి కొబ్బరికాయ కొట్టేసి నిమ్మకాయలు తొక్కిస్తారు. మీకు తెలిసి ఉంటుంది నిమ్మకాయలు ఎందుకు తొక్కిస్తారు. ఇప్పుడైతే నిమ్మకాయలు తొక్కిచ్చేసి శ్రీశైలం అయితే వెళ్ళుడే. దాన్ని
పాదాల కాడ కొబ్బరికాయ వస్తుంది. పాదాలంటే
చెప్పులు రా, చెప్పులు
పాదాలంటారు.
చెప్పులు చెప్పులు చెప్పులు.
చెప్పులు వేసుకోలేదు, మళ్ళీ నేను పాదాలన్న చెయ్యండి.
పాదాలు
మళ్ళీ చెప్పులు కూడా వేసుకోదన్నారా?
చెప్పులు ఎవరు వేసుకోరు దేవుళ్ళ?
అయ్యా ఇక్కడ
ఈ తాత వయసు అయిపోయిందా?
అయిపోయిందిరా.
ఈమెనే గుర్తుమేస్తామా అంటే పైన పెరిగి ఇట్లా ఉంటుంది పాదాలు వాటికి మళ్ళీ కొబ్బరికాయ కొట్టినాక మళ్ళీ ఏడకలేదు. అవుట్ ఎక్కినా అంటే అందరూ అంటారు, మేము ఇద్దరం అయితే ఉంటాం, మీరే చూస్తాం. మా తాత తాత కొబ్బరికాయ కొట్టిస్తే
కొబ్బరికాయ అన్నీ ఈడే ఉంది మమ్మీ.
నాకు
పెట్టు.
గట్టిగా కొడతా. ఇంకా కొంచెం.
దూరం ఈతలే. ఏ యశ్వంత్. అత్తమ్మ ఇటు. పెట్టుకున్నావు కదా ఆల్రెడీ.
గిట్ల వీకేసే తాత. అయ్యో బలవంతుడి. నేను కొడతా.
కానీ
నేను కొడతా.
కొడతాను. తాత కొడుతున్నా, ఏడు కొట్టాలి.
గట్టుమైసమ్మ పాదాల దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టి బయలుదేరుతున్నాం.
ఆమెనే ఉంది.
మంచి అన్ని.
మాట్లాడినావారా? పూజ చేస్తుంది.
చేస్తున్నాం.
శ్రీకృష్ణ వ్రతం.
కార్కు పూజ అవుతుంది.
కార్కు పూజ అవుతుంది ఆయన.
మా కార్కి అయితే పూజ అవుతుంది.
అయ్యో.
చూడండి.
కూర్చున్నట్టు ఏం కాదు. కూర్చున్నట్టు కింద పెట్టాను, భూమి మీద పెట్టాం కానీ.
తాత టెక్నాలజీ.
ఏ కుతి దూరం రా.
ఎందుకు?
దూరం కింద కనబడతలేదా?
ఓహో, పెద్ద బండ్రాయే.
ఊరు మంచిగా ఉంటలేవు.
కార్కే
తీ గది ఏదో.
ఇంకా తాత నువ్వు కొట్టు తాత.
క్రాస్ నిలబెట్టేసారు. What a catch! తాత నువ్వు టెస్ట్ ఇండియాలో
ఇట్లా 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 మీదకి తన్నినట్టాను.
కొట్టు.
నువ్వు టెస్ట్లు తాత టెస్ట్లోకి పోతాడు ఇంకా.
ఇట్లా అట్లా.
క్యాచ్ పట్టింది ఇప్పటిదాకా.
ఇట్లా చెల్లకి జాగ్రత్త ఇట్లా
పెట్టి ఆడ పెట్టి కింద పెట్టి పెట్టు. ఈయన పెట్టు, ఇట్టే పెట్టు, అట్టే పెట్టు.
టాయిలెట్. కింద పెట్టేసి.
జై దుర్గా మాతాకి
జై.
వద్దు వద్దు వద్దు.
నేను రాత్రి
ఫ్రంట్ కెమెరా పెట్టరా, అది బ్యాక్ కెమెరా కాదు, రైట్ సైడ్ పెట్టు మనం.
Hi friends, welcome to Radhika Ram channel. ఇవాళ మేము ఏడుకోతాం తెలుసా? శ్రీశైలం. మా దశవాన్ని ఎప్పుడు పండుకుంటూనే ఉంటాడు.
నువ్వెప్పుడు వండుకో,
ఇక అవుటర్ ఎక్కినాం గాయ్స్. ఇక అవుటర్ ఎక్కినాం కదా, చాలా దూరం ఉంది. అక్కడికి వెళ్ళేలోపు అందరు అంటారు.
నువ్వు వండు.
అంట ఖచ్చితంగా అంట. దీంట్లో పులిలు జింకలు ఉంటాయి.
శ్రీశైలం ఇంకా
శ్రీశైలం ఎన్ని కిలోమీటర్లు ఉంది రైట్ చూడు.
లేదా కిలోమీటర్స్ గిట్టు
లేదు కానీ రూట్ ఇది.
ముంగట శ్రీశైలం ఉంది.
ఏ మబ్బులు చూడు ఎట్లున్నాయి.
అశ్విన్ నిన్నే అడుగుతుండే డాడీ.
ఏమే?
మబ్బులు ఎట్లున్నాయి ముంగట? ఇట్లా ఇట్లా సూపర్గా ఉన్నాయా?
అదంతా ఏంటిదిరా? ఎట్లా వచ్చింది రోడ్డు కనబడుతుంది. అటు చూడు, అందుకే లైట్స్ వేసుకొని పోవాలి. అందుకే చెప్తున్నా లైట్స్ వేసుకొని పోవాలి.
ఓకే యార్. ఒక తాత ఉంటాడు, ఒక తాత ఆయన ఆ ఎజ్జు నువ్వు చూసినావు కదా?
ఆ ఎజ్జు కాడి నుంచి ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ అవుతుంది కదా.
కింద పడితే
కింద
చూడండి రే, డిండి ప్రాజెక్ట్ వచ్చింది చూడు రే.
డిండి మనం తింటా. డిండి డిండి చికెన్ తింటా.
ఎట్లుంది రే నీ వాటర్ ఎట్లా వస్తుంది పైకి లేవు?
పడుతున్నాయా పడతలేవా?
ఎట్లుందిరా? సూపర్ ఉందా? ఎట్లా?
అన్న పడతలేనట్టు ఉన్నాయి కదా అవి.
నాకు పడుతున్నట్టు.
ఎట్లుందిరా?
అప్పుడు అది వాటర్ ఫాల్స్
చేపలు చేపలు దొరుకుతాయి అన్నారుగా, అవి చూడు.
దొరుకుతాయా?
అన్ని కింద రాలుతా ఉంటాయి.
షాప్లో అవి ఎంత పెద్ద చేపలు.
దీంట్లో కాదు బొమ్మే, చెరువులా పాతల చెరువులు లేవా దాంట్లో?
దాంట్లో పడతారా?
పాతాలు కనుక చెరువులో పడతాడంటే ఇటు చెరువు అంట వీనికి.
చెరువు చూడు ఎంత ఎజ్జుకున్నదో.
ఇచ్చుకున్నా పైన పెద్దగానే ఉంటుంది.
ఫుల్ వాటర్ అయినా అనుకో దీని నిండా వచ్చేస్తుంది, కిందికి వెళ్ళిపోతాయి అన్ని. ఎట్లుందిరా? దిగుదామా?
డిండి ప్రాజెక్ట్ అంటే డిండియే.
దిగుదాం రా.
దాని పైన పోతాం రా.
అక్కడ ఇదే కనబడుతుంది, లోపల ఎట్లుందో చూసినారా కిందికి?
మస్తు ఎడ్డిగా అన్నాడు.
దా జిగురు.
ఆగు, చూసి దిగుదాం.
గిడుంది, గిడుంది.
ఇష్టం వచ్చినట్టు దిగకురి, మెల్ల దిగురు, అట్లకెళ్ళి దిగురు.
డిండియా దండియా అదే మమ్మీ.
దిండి.
డిండి డిండిరా, దుండి కాదు, డిండి. అశోక్.
ఇప్పుడైతే మనం డిండి ప్రాజెక్ట్ దగ్గర అవుతున్నాం. శివన్నగూడ లోపట ఉన్నా, మర్రిగూడెం మండలం లోపటైతే డిండి ప్రాజెక్ట్ అవుతుంది. చూడు ఎంత పెద్ద ఉందో. ఇది శ్రీశైలం వెళ్ళే దారిలో అవుతుంది. మీరు కూడా శ్రీశైలం వెళ్ళినట్లయితే ఇది చూస్తూ వెళ్ళండి, చాలా బాగుంది డిండి ప్రాజెక్ట్ అయితే సూపర్.
మా నాని తాత అయితే నీళ్ళని చూసి మురిసిపోతారు ఎప్పుడు చూడనట్టు. నాని తాత, ఎట్లుంది నీళ్ళు? ఎట్లుంది? నీకు తెలియదా?
మా పెద్ద నచ్చే ఉంది. మా పెద్ద గుర్తున్నాయి.
అందుకనే.